గ్రీటింగ్స్ అందించవలసింది కోరుచున్నాను. సార్, నేను అసెంబ్లీలో చూస్తున్నాను కదా సార్, సమయం చాలా బాగా ఫాలో అవుతారు, అందరిని కూడా సమయం ఫాలో అయ్యేటట్టు చేస్తారు.
వేదికను అలంకరించిన పెద్దలు,
గ్రీటింగ్స్ అందించి స్పీకర్ గారు శ్రీ కె రఘురామకృష్ణరాజు గారు క్రిస్మస్ గ్రీటింగ్స్ అందించవలసింది కోరుచున్నాను. సార్, నేను అసెంబ్లీలో చూస్తున్నాను కదా సార్, సమయం చాలా బాగా ఫాలో అవుతారు, అందరిని కూడా సమయం ఫాలో అయ్యేటట్టు చేస్తారు.
వేదికను అలంకరించిన పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, క్రిస్టియన్ మత పెద్దలకు, రాజకీయ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన క్రిస్టియన్ సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. క్రిస్మస్ అంటేనే ఏ మంత్ ఆఫ్ జాయ్, కలిసి ఉండటం, సంతోషంగా ఉండటం, ప్రేమను పంచటం, అటువంటి మాసం క్రిస్మస్. ఒక క్రిస్టియన్స్కనే కాదు, ఇవాళ ప్రపంచం అంతా కూడా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఈ డిసెంబర్ మాసం న్యూ ఇయర్ వచ్చే వరకు కూడా ప్రేమను పంచు, 10 మందికి నీకున్నదాన్ని పంచి కలిసి ఎంజాయ్ చేయటం. ఎంజాయ్ చేయటం అంటే వేరే రకంగా కాదు, ఎంజాయ్ అంటే ఆ టుగెదర్నెస్లో, ఆ కలిసి ఉండటంలో మాధుర్యాన్ని అందరూ అనుభవించాలి అనేది ఈ జీసస్ క్రైస్ట్ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎప్పటి నుంచో మనం ఫాలో అవుతున్నది. అది నేను క్రిస్టియన్ కానప్పటికీ కూడా క్రిస్మస్ అంటే సరదాగా స్నేహితులందరూ కలవటం, అది ఎప్పుడు జరిగేదే. ఇక్కడ క్రీస్తు మతాన్ని స్వీకరించకపోయినా క్రీస్తు తత్వాన్ని ఫాలో అయ్యేది మా ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే జీసస్ క్రైస్ట్ చెప్పింది, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడుతుడు, అంటే హెచ్చించుకున్నవాడు తగ్గించబడుతుడు. అలాగా మరి ఎప్పుడూ కూడా ఎటువంటి స్టేటస్లో ఉన్నా ఆయన తగ్గించుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఆలస్యంగా అయినా మరి మీరు గుర్తించారు. అలాగే ప్రేమని పంచేది క్రీస్తు తత్వం, పగను తుంచేది క్రీస్తు తత్వం. మరి దానికి ఆపోజిట్గా చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు సమకాలీన జీవితంలో. కానీ ఎటువంటి అంటే జీసస్ క్రైస్ట్ని మనం క్షమాగుణం అనుకుంటాం. మరి చెప్పాలి అంటే మా ముఖ్యమంత్రి గారికి ఉన్న క్షమాగుణం నాకు తెలిసి ఈ సమకాలీన రాజకీయ నాయకుల్లో ఎవరికీ లేదు. అంచేత though he did not Get baptized. He is the true Christian. So కాబట్టి మీరందరూ మీ గుండెల్లో జీసస్ క్రైస్ట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఆ తత్వాన్ని అలవర్చుకున్న మా ముఖ్యమంత్రి గారికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఎప్పుడూ మీ గుండెల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, Merry Christmas. Let us enjoy the Christmas till January 1st. Thank you.
Thank you so much sir. ఇప్పుడు కోయర్ వారు మనల్ని ఒక పాటలో నడిపిస్తారండి. తర్వాత మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి క్రిస్మస్ సందేశాన్ని మనం విందాం. దానికి ముందు కోయర్ వారు మనల్ని ఒక పాటలో నడిపిస్తారు. వారు ప్రిపేర్ అవుతుండగా నేను ఒక విషయాన్ని చెప్పాలని ఆశపడుతున్నాను సార్. ఇక్కడ లేనటువంటి ఒక అదృశ్య శక్తి క్రైస్తవుల్ని కడప నుంచి బొబ్బిలిలో ఉన్న బాడంగి ప్రాంతం వరకు ఏ ప్రాంతానికి వెళ్ళినా యువగళము అనేటువంటి మన గళంతో సేవకులను కలిసి ప్రోత్సహించి వారి సమస్యలను తెలుసుకున్నటువంటి మా నాయకుడు లోకేష్ గారిని బట్టి ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చారు సార్. మేము లోకేష్ గారికి మరొకసారి మా బాటమ్ ఆఫ్ హార్ట్ నుంచి సార్కి thank you చెప్పాలనుకుంటున్నాము. ఎందుకంటే ఇండివిజువల్గా ప్రోటోకాల్ పక్కన పెట్టి ఎవరికీ తెలియకుండా మమ్మల్ని కలిసి మాతో ఆయన సంభాషించారు. దాన్ని బట్టి నిన్న కాక మొన్న పిలుపునిస్తే ఇంతమంది నలుమూల నుంచి వచ్చారు సార్. సార్ యొక్క మాట గౌరవించి అందుకని లోకేష్ సార్కి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఇంకొక మాట సార్, అన్యాయంగా అక్రమంగా తండ్రి సమానులైన మిమ్మల్ని అరెస్ట్ చేసినప్పుడు క్రైస్తవ సమాజం అంతా కూడా చాలా బాధపడింది సార్. మేమందరం కూడా లోకేష్ గారికి ఒక టెక్స్ట్ పెన్ చేసాము. అక్కడి నుంచి సమ్ పోర్షన్ మేబీ వన్ చిన్న లైన్ నేను చదివి వినిపిస్తాను sir. How you have influenced అదే చెప్పడానికి sir. Righteous suffering is very much temporary. Biblical heroes like Joseph, David and Daniel were arrested by then hegemonic powers but were never proved. Later these biblical heroes were released, restored their position and became the rulers and governors of the Egyptian, Babylonian and Chaldean empires. And they are the Christian heroes for their endurance and good governance. Sir, we believe, honestly, CBN sir is same as our biblical heroes. Our prayer is with you, Sir Ji. This is a message we sent to Lokesh Gar sir, and we are so thankful that God has been so faithful to us. He was hearing our prayer and మిమ్మల్ని మంచిగా ఉంచినందుకు మేము దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఇప్పుడు కోయర్ వారు ఒక పాటలో నడిపించిన తర్వాత మనం దేవుని యొక్క సందేశాన్ని సార్ నుంచి విందాం.
లేదు మన ఇలలో, జయము జయము జయమహో, భయము లేదు మన కిలలో, జయము జయము జయమహో.
ఇది శుభోదయం ఓ క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం మేరీ పుణ్యదినం.